ఇదేనండి ఒడిస్సాలో ఫేమస్ అయిన శ్రీ మజ్జి గౌరమ్మ తల్లి టెంపుల్. ఇక్కడికి రావాలంటే ట్రైన్లు కూడా ఉన్నాయండి, లేదంటే బైక్ కానీ వెహికల్ కానీ బుక్ చేసుకుని రావచ్చు. ఇక్కడ మనం మొక్కు చెల్లించిన కోడి కానీ మేక కానీ ఇక్కడ వండి మరీ ఇస్తారండి. కాకపోతే దానికి అమౌంట్ అనేది ప్రైజ్ చేస్తారు. సో మనమైతే ఇలా గుడిలోకి ఎంట్రన్స్ అయ్యాము. సో లోనికి లైన్లోకి ముందుగా పూజ సామాన్లు అయితే తీసుకున్నాం. సో పూజ సామాన్లు తీసుకుని స్టార్ట్ అయ్యాము మేము. లక్కీగా మాకైతే ఈరోజు పెద్దగా క్రౌడ్ అయితే లేదు, బట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాం, లైన్లో నుంచి మరీ వెళ్ళాము. సో ఫైనల్గా అయితే మా దర్శనం అయితే చాలా బాగా అయ్యిందండి. సో ఫైనల్గా మా దర్శనం అయ్యాక బయటకు అయితే వచ్చాం. వచ్చి మా ఫ్రెండ్స్తో కొంచెం సెల్ఫీలు తీసుకొని స్టార్ట్ అయ్యాం. సో మేము మొక్కు చెల్లించిన కోడిని అయితే ఇక్కడ చేయించని తీసుకున్నానండి. వెళ్ళి తర్వాత ఇక్కడ వంటకనేసి వెయిట్ చేస్తున్నామండి. బ్యాచ్ మొత్తం వెయిట్ చేస్తున్నాం, బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం అందరం కూడా, చాలాసేపు వెయిట్ చేసాం. సో వీళ్ళైతే వంట వండుతున్నారు. సో మా వాడైతే చూడండి కోడిని ఎలా అడ్జస్ట్ చేస్తున్నాడు. మేమైతే ఇక్కడ లంచ్ కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అయ్యామండి. సో మాకైతే ఇక్కడ ఎక్స్పీరియన్స్ చాలా చాలా ఎంజాయ్ చేసాం అండ్ చాలా బాగుంది. కానీ నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ లొకేషన్ బాగుంది, కానీ ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే మొత్తం డెవలప్మెంట్ అనేది చాలా తక్కువ ఉందండి. సో వరస్ట్గా అనిపించింది. మిగతా అయితే టెంపుల్ దర్శనాలు జస్ట్ మేము ఎంజాయ్ చేయడం అన్నీ బాగానే అయ్యాయి. కానీ అక్కడ టెంపుల్ దగ్గర ఉన్న వాతావరణం అండ్ అక్కడ సర్కిల్ అయితే డెవలప్మెంట్ లేకుండా వరస్ట్గా ఉంది. సో అదైతే నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్గా అనిపించింది. Thanks అండి, ఇంతవరకు నా వీడియో చూసిన మీ అందరికీ చాలా చాలా thanks. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం.